కుంభకర్ణుడు ఉన్నాడు. అజ్ఞానం అనే ఆనందంలో మనము ఆ మత్తు పదార్థాలకి బానిస అయిపోయి మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. నిజానికి సిగరెట్ కావచ్చు, బీడీ కావచ్చు, గుట్కా కావచ్చు. గుట్కా తిన్నవాడు దాదాపు ఒక 5 సంవత్సరాల్లోనే క్యాన్సర్ పేషెంట్ అయి, మీరు కావాలంటే వెళ్ళి సివిల్ హాస్పిటల్లో చూడండి, రోజుకి మినిమం నిజంగా చెప్పాలంటే మన సమాజంలో ఒక కుట్ర జరుగుతుంది. మన యువకుల్ని పాడు చేయటానికి ఇది ఒక కుట్ర జరుగుతుంది. దయచేసి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ గుట్కాల దగ్గరికి, బీడీ దగ్గరికి వెళ్ళకండి. ఇట్రా, ముఖం చూస్తే తెలిసిపోతుంది నాకు. నువ్వే నువ్వే ఇట్రా, దా దా, ఏ ఏ ఏ ఏ ఏ, అగో ఆయన కూడా, దా నువ్వు కూడా ఏ. కష్టం మీద పోదు పోదు అని అంటాడు ఆయనే, పోదంటాడు. అది గుట్కా తింటాను. ఆగండి. అంటే ఈ ప్రాక్టికల్ ప్రూఫ్ మనలోనే మనం పట్టుకొని తిరుగుతున్నారు. విచిత్రం ఏంటంటే this is the joke. మీరు చెప్పాలి ఇప్పుడు.
అభియాన్ అనేది ఈ క్యాంపెయిన్ తీయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ గచ్చిబౌలి శాంతి సరోవర్లో దీని యొక్క లాంచింగ్ ప్రోగ్రామ్ చేసినారు. 31 ఆగస్టు నుండి 18th September వరకు మేము కరీంనగర్ నుండి ఆదిలాబాద్, అంటే కరీంనగర్, సిరిసిల్ల, పెద్దపల్లి, ఆసిఫాబాద్, ఉట్నూరు, ఆదిలాబాద్ ఇవన్నీ డిస్టిక్లలో ముఖ్యంగా యువత ఏదైతే తెలిసి తెలియక మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా నష్టపోతున్నారు. కాబట్టి మేము ముఖ్యంగా ఇందులో స్కూల్స్ అండ్ కాలేజెస్లలో వెళ్ళి విద్యార్థిని విద్యార్థులకు ఈ డ్రగ్స్ వల్ల కలిగేటువంటి, వ్యసనాల వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటి, వాటి నుంచి ఎలా బయటికి రావాలి అనేటువంటి అవగాహన కార్యక్రమాల్ని మేము చేపడుతూ అలా ఈ రోజు ఉట్నూరుకి రావడం జరిగింది, సారీ ఆదిలాబాద్కు రావడం జరిగింది. ఇక్కడ ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఇక్కడ మేము వివిధ స్కూల్ కాలేజెస్లలో కూడా వెళ్ళి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాము. ఓం శాంతి.